ఈరోజు మన బొట్టి శ్రీరామురావు గారి జయంతి దీనికోసం మన అంతా అన్న తమ్ముడు కానీ మన బాబురావు గారు కానీ మన ఎవరంటే మన బాబురా బాబురావు గారు మన శ్యామన్న అందరూ దీంతో పార్టిసిపేట్ చేశారు ఏ ప్రోగ్రాం జరిగినా కానీ ఈ ఇది చాలా ఘనంగా జరుపుకుంటారు ఇంకొకటి ఏమంటే మనం పొట్టి శ్రీరాములు గారి వాళ్ళది ఏమంటే వాళ్ళకి ఒక ఆదర్శంగా తీసుకోవాలి మనము ఎందుకంటే వాళ్ళు మన ఫ్రీడమ్ కోసం చాలా పోరా పోరాడినారు ఇంకొకటి నేను ఒకటే అంటాను నంద్యాల్లో అన్ని కులాలు అన్ని అందరూ కలిసికట్టిగా ఉంటారు దానికోసం మనం ఎవరు రెచ్చగొట్టినా ఎవరు కులాల గురించి మాట్లాడినా మీరు ఎవరు ఇది కాకండి ఎందుకంటే మనం ఎన్నో ఇళ్ళ నుంచి నంద్యాలలో అందరూ సుఖశాంతిగా ఉన్నాము ఇప్పుడు కొంతమంది ఊరికి రచ్చ కొడుతున్నారు అట్లా అదంతా ఎందుకంటే మీరు ఎంత కొట్టినా కానీ మనమంతా అన్ అన్నతమ్ముళ్ళ కలిసి ఉంటాము మీరు ఎంత చేసినా కానీ మనమంతా ఎంతవరకు నంద్యాల్లో ఇది ఉందో అంతవరకు మేమంతా కలిసి చేస్తాము కూడా అందరు కలిసి ఉంటాం ఎవరు మతం కాదు కులం కాదు అందరు ఒకటే అందరు అందరు ఒక ఏమంటే ఒక సిద్ధాంతం మీద ఉన్నాము అందరం ఒకటి ఇక్కడ ఏమన్నా కానీ మేమంతా కలిసి కలిసిగా ఒక హార్మోనీ యూనిటీ అని ఒక హార్మోనీని ముందుకు తీసుకెళ్తున్నాము అంతే తప్ప ఇక్కడ మీరు ఎవరన్నా కానీ రెచ్చగొట్టే కూడా ఏం కాదు అందరూ ఇక్కడ అన్న తప్పుగా ఉంటాము ఉంటాము ముందు కూడా ఉంటాము కూడా